తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలు 7 రోజుల పాటు నిర్వహిస్తారు. అందులో భాగంగా 5వ రోజు మాతంగి వేషంలో భక్తుల అమ్మవారిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాన చెల్లెలైన Tirupati గ్రామదేవతగా వెలసిల్లుతూ కోరిన కోర్కెలు తీర్చే గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా 5వ రోజు మాతంగి వేషంలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. జాతరలో భాగంగా చిన్న పెద్ద అని తేడా లేకుండా అమ్మవారికి ప్రతి ఒక్కరూ పొంగళ్లు పెట్టి నైవేద్యం సమర్పించి మ్రొక్కులను చెల్లించుకున్నారు. 7 రోజుల పాటు అమ్మవారిని వివిధ వేషాలు ధరించి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ వేషాలు ధరించి అమ్మవారిని దర్శించుకొని మ్రొక్కులు చెల్లించుకున్నారు. Tirupati నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం కోసం భక్తులు విచ్చేస్తుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకూడదని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. ఆలయానికి విచ్చేసే భక్తులకు ఆలయ సిబ్బంది తీర్థ ప్రసాదాలను అందించారు.
ఎమ్మెల్యేని పొగడాలి.
నిలబండి పా అంటే.
బాబన్నా, నేను కూడా పడతాను రా, కొంచెం ఉండు నాన్న బాబు. నేను పడకూడదు.